ఓం గం గణపతియే నమః. ఓం హ్రీం సిద్ధగురు ప్రసీద హ్రీం ఓం గురు సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామినే నమః. Mana sampradayam ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ తోటకూర రఘు మాట్లాడుతున్నాను. ఈ సందర్భంలో ఈ ప్ర ఈ యొక్క అంశాన్ని నేను ఎందుకు ప్రస్తావిస్తున్నాను అంటే, రాజకీయాలు ఎన్నికలు పూర్తయ్యాయి కనుక ఒక ప్రశాంత వాతావరణం ఒకటి చోటు చేసుకుంటుంది. ఈ సమయంలో మనం ఒక పూజారుల్ని కానీ ఒక పీఠాధిపతులను కానీ గురుభావంతో చూస్తాం, గౌరవిస్తాం. ఈ యొక్క రాజకీయాలు అనేటువంటిది వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలతో, ఒక పోటీతత్వంతో, ద్వేష రాజకీయాలు అన్నటువంటి చోటు ఉన్నటువంటి చోటు చేసుకున్న తత్వంలో సాగిపోయాయి. ఈ రాజకీయ ద్వేషాలకి అతీతంగా ఈ గురువులు ఉండాలి. అన్ని పార్టీల వారు, అన్ని అందరూ కూడా, అన్ని వర్గాల వారు కూడా వారిని అభిమానించేలా, ఆరాధించేలా ఉండాలి. ఈ మధ్యకాలంలో నేను సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి అంటే కుర్తాలంపేట అధిపతి ఆయనతో గమనించటం జరిగింది. చాలామంది రాజకీయ నాయ ఆయనకి ఒక ఆయనగా కొందరు దేవతలు, ఆయన ఉపాసన పరుడు. ఆయన గనక తలుచుకుంటే, అంటే పిలిస్తే వాళ్ళు పలుకుతారు. అటువంటి దృష్టాంతరాలు కూడా కొన్ని చాలామందికి అనుభవంలో ఉన్నాయి, నాకు కూడా ఉన్నాయి. అది ఇప్పుడు ప్రస్తుతం సబ్జెక్ట్ కాదు, డిస్కషన్ సబ్జెక్ట్ కాదు. కాకపోతే రాజకీయ నాయకులు కొంతమంది వచ్చి తమకు అనుకూలంగా, తమ పార్టీకి అనుకూలంగా అక్కడ హోమాలు చేయమని, ఇది అని చేయమని చెప్పేసి చెప్పటం, ఆయన కోరటం జరిగింది. ఆయన చాలా నమ్రతతో, చాలా దీనిగా అనమాట, రాజకీయాలకి, వాళ్ళ యొక్క పార్టీలకి, వాళ్ళ యొక్క మీ విజయానికి దీనికి ఇక్కడ అవకాశం లేదు. వ్యక్తిగతంగా మీ యొక్క వ్యక్తిగత జీవితంలో, మీ కుటుంబ జీవితంలో ఏదన్నా ఒడిదుడుకులు ఏదన్నా ఉన్నప్పుడు ఏం పూజ చేసుకోవాలి, ఏం చేయాలి అనే దాన్ని నేను చెప్తాను.
అది మీరు చేసుకోండి లేదా చేయించుకోండి అని చెప్పి సలహా ఇచ్చారు. కానీ ఎక్కడా కూడా రాజకీయ నాయకుల్ని, పార్టీలకి వాళ్ళ యొక్క విజయాల కోసం జపాలు, తపాలు, హోమాలు ఆయనగా ఆయన చేయలేదు, చేయనివ్వలేదు. ఆ ఆశ్రమంలోకి అటువంటి వాతావరణాన్ని రానివ్వలేదు. కానీ ఈ మధ్యకాలంలో ఒక పరిపూర్ణానంద స్వామి ఉన్నారు, కాకినాడ స్వామీజీ. ఆయన ఒక వకులాదేవి ఆలయం కోసం చాలా ఫైట్ చేశారు, విజయం సాధించారు, గౌరవం సంపాదించుకున్నారు, అభిమానుల్ని భక్తుల్ని కూడా అన్నమాట సంపాదించుకున్నారు. అటువంటి ఆయన హఠాత్తుగా, అంటే ఈ ఒక్కడు అంటే ఒక వివేకానంద స్వామి యొక్క ప్రభావం అనుకోవాలో మరి ఏమనుకోవాలో తెలియదు, ఆ హిందుత్వ దీని మీద వచ్చేసి భారతీయ జనతా పార్టీ తరఫున ఆ తెలంగాణలో కొంచెం ఒక ప్రచారానికి, ఒక క్రియాశీల రాజకీయాల్లోకి వచ్చారు. తర్వాత మరి సీటు రాలేదో ఎందువల్ల కానీ దానిలోంచి బయటకు వచ్చారు. నిన్న మన ఎలక్షన్స్లో ప్రత్యక్షంగా వేరే ఒక పార్టీని సమర్థిస్తూ మాట్లాడారు. అంటే అలాగే కొంతమంది అంటే మనకి వైజాగ్లో ఉన్నటువంటి పీఠాధిపతులు ఉన్నారు, వాళ్ళు కూడా హోమాలు జపాలు ఇవి చేయించారు, నేను కాదంటలేదు. అలాగే చిన్నజీయర్ స్వామీజీ ఇవి కూడా ఈ రాజకీయాలకు ఉన్నటువంటి ఎప్పుడైతే ఒక తప్ప రాజకీయాల్లోకి, రాజకీయ పక్షాలకి, ఆ రాజకీయ నాయకులకి మనం భుజం కాస్తామో ఎక్కడో ఒక చోట వాళ్ళకి తేడా వస్తుంది. అందువల్ల మనం ప్రసంగవశాత్తు ఎప్పుడో ఏదో మాట్లాడినటువంటి దాన్ని ఇప్పుడు మాట్లాడినట్టుగా అన్నమాట సోషల్ మీడియాలోకి తీసుకొచ్చేసి మన పైన అన్నమాట దుమారం చెల్లేలాగా ఆ నాయకులే చేస్తూ ఉంటారు. ఇటువంటి పీఠాధిపతులకి ఇట్లాంటి చేదు అనుభవాలు ఈ మధ్యకాలంలో చాలా జరుగుతున్నాయి. అది వినటానికి చాలా బాధాకరంగా ఉంటుంది. మనకి వెంకటేశ్వర స్వామి యొక్క మూల విరాట్టుని సేవించుకున్నటువంటి రమణ దీక్షితులు గారిని మనకి ఒక ఉదాహరణ. అంటే వాళ్ళని వ్యక్తిగతంగా కానీ ఇదిగా కానీ నేను విమర్శించట్లేదు. ఎందుకు చెప్తున్నాను అంటే ఈ పీఠాధిపతులు కానీ వీళ్ళు కానీ రాజకీయాలకి, రాజకీయ పక్షాలకి, రాజకీయ కల్మషానికి దూరంగా ఉంటే బాగుంటుందని మనకి అందుకు ప్రఖ్యాతంగా అన్నమాట అనంత పద్మనాభ స్వామి అంటే కేరళ, ఆయనకి కోట్లాది రూపాయలటువంటి బంగారం ఉన్నటువంటి నిధులు, ఆస్తులు, ఎంతో అటువంటి భూములు ఉన్నాయి.
కానీ ఆ రాజవంశీకులు ఆయన ఎప్పుడూ కూడా అనమాట వాళ్ళు రాజులు, మేము రాజులమే పాలకులం అని అనుకోలేదు. ఆయనే పాలకుడు, మేము ఆయన యొక్క భృత్యులం, ఆయన సేవకులం, ఆయన ప్రతినిధులు మాత్రమే అని చెప్పుకున్నారు. అందువలన ఎప్పుడు కూడా స్వామివారి యొక్క నిధిని ఎప్పుడు కూడా వాళ్ళు టచ్ చేయలేదు. ఈ చివరికి మొన్న అంటే కోర్టులో కూడా, సుప్రీంకోర్టు కూడా అనమాట, వాళ్ళకి అది కేవలం ఈ ఆ యొక్క దేవాలయ సంపత్తిగా దానికి ప్రభుత్వ ప్రమేయం ఏమీ లేదు అనేటువంటి జోక్యం చేసుకోకూడదని చెప్పేసి వాళ్ళకి అనుకూలంగా అనమాట కోర్టు, సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది. అయినా సరే వాళ్ళు చాలా సంతోషపడ్డారు, మా స్వామిది, మా దేవుడు. ఎందుకంటే ప్రభుత్వ పరంగా అయితే ఆ యొక్క నిధులన్నింటినీ కూడా అన్నమాట వాళ్ళు మళ్ళిస్తారు అవసరాల కొద్దిగా. ఏదేదో ఎక్కడెక్కడో ఏదో దేవాలయాలకి ఇదే హిందూ అంటే మతాభివృద్ధికి అని చెప్పేసి దుర్వినియోగం అవుతుంది. అందువల్ల ఆ దేవాలయాలు దానికి గురించి ఆ సందర్భం అది ఆ సందర్భంగా వచ్చినప్పుడు ద ఆ ప్రస్తావన తీసుకొద్దాం. కానీ ఈ పూజారులు కానీ వీళ్ళు కానీ ఈ యొక్క రాజకీయ పార్టీలకి దూరంగా ఉంటే వాళ్ళ యొక్క ఉన్నత స్థానాన్ని, ఆ డిగ్నిటీని, వాళ్ళ యొక్క గౌరవాన్ని నిలుపుకుంటారని చెప్పాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఎందుకంటే ఆ యొక్క గురుపీఠంలో ఉన్నటువంటి దాని స్థానం అట్లాంటిది, అంత గౌరవనీయమైనది, పూజనీయమైనది, ఆరాధ్యనీయమైనటువంటిది. ఆ దా ఆ యొక్క గురుస్థానం మీద ఉన్నటువంటి వ్యక్తిని ఎవరో దూషిస్తుంటే చూస్తాం, వింటాం, చాలా బాధాకరంగా ఉంటుంది. సెలవు.